హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. మన బాడీకి కావాల్సిన ఫైబర్ ఎక్కువగా దొరికే వాటిలో సిరిధాన్యాలు చాలా ముఖ్యమైనవి. వాటినే మిలెట్స్ అని, సెరిల్స్ అని కూడా అంటాం కదా. ఇందులో ఫైబర్తో పాటు ఐరన్, కాల్షియము, మెగ్నీషియము, ప్రోటీన్ ఇవన్నీ కూడా చాలా పుష్కలంగా ఉంటాయన్నమాట మనకి. తర్వాత షుగర్ని అయితే కంట్రోల్ చేయడం కావచ్చు, హార్ట్కి, బోన్స్కి చాలా అంటే చాలా మంచివి సిరిధాన్యాలు. దాంతోపాటు రాగులు వేస్తాం కాబట్టి రాగుల్లో రిచ్ కాల్షియం ఉంటుంది. దానివల్ల మోకాళ్ళ నొప్పులు కానీ కీళ్ళ నొప్పులు కానీ రావడం అయితే ఉండదు. ఈరోజైతే నేను ఈ సిరిధాన్యాలతో దోశ చేద్దాం అనుకుంటున్నా. అందుకే ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఈ వీడియోలో ఒక గిన్నె తీసుకొని అందులోకైతే నేను పొట్టు మినపప్పునైతే తీసుకున్నాను. నేను మీరు ఏ మినపప్పు అయినా తీసుకోవచ్చు. అన్నీ కూడా ఈ కప్పుతోనే మెజర్ చేస్తున్నాను నేను. ఇప్పుడు ఒక కప్పు పొట్టు మినపప్పు, అలాగే ఒక కప్పు రాగులు, దాంతోపాటు ఒక కప్పు కొర్రలు, ఇంకొక కప్పు సామలు, తర్వాత ఇంకో కప్పు క్వినోవా సీడ్స్ తెలుసు కదా మీకు. ఇవి ఒకటి తిని చూస్తే చేదుగా ఉంటుందన్నమాట. డైరెక్ట్గా ఏం చేసి పెట్టినా పిల్లలు అయితే తినరు ఎలా చేసినా కూడా. అందుకే నేను ఇలా దోశలోకి తర్వాత ఉప్మాలాగా చేయడం అయితే వాడుతుంటాను. అప్పుడే వాళ్ళైతే చక్కగా తినేస్తారు. ఇవి కూడా నేను ఆర్గానిక్ తీసుకున్నాను. ఒక కప్పు యాడ్ చేసేస్తున్నా ఇవి కూడా. దీంతోపాటు ఒక కప్పు పెసలు, అలాగే వైట్ రైస్కి బదులుగా నేను బ్రౌన్ రైస్ వేస్తున్నా ఒక కప్పు. మీరు కావాలనుకుంటే మామూలు వైట్ రైస్ కూడా వేసుకోవచ్చు, ఇది కూడా మీ ఆప్షనే. ఇప్పుడు ఒక గుప్పెడన్ని ఎర్రకందిపప్పు, గుప్పెడన్ని పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ స్పూన్ అన్ని మెంతులు, ఇవన్నీ వేసిన తర్వాత ఫస్ట్ అయితే ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి అయితే వాటర్ పోసుకొని చక్కగా వీటిని అయితే బాగా ఒక నిమిషం పాటు బాగా ఇలా పిసికేసుకొని కడిగేసుకుందాం. దీనివల్ల పైన ఉన్న డస్ట్ కావచ్చు, ఏదైనా మట్టి లాంటిది కావచ్చు, చక్కగా కొట్టుకొని పోతుంది వాటర్లో అయితే శుభ్రం అయిపోతాయి. ఈ వాటర్ని వంపేసుకొని తర్వాత మళ్ళీ ఇందులోకి ఇవి మునిగేదాకా అయితే వాటర్ పోసేసుకుందాము. మీకు టైం ఉన్నట్టయితే ఓవర్ నైట్ నానబెడితే బాగుంటుంది, లేదు టైం లేదంటే కనీసం ఫోర్ టు సిక్స్ అవర్స్ అయినా కూడా నానబెట్టాలి. అప్పుడే మనకు దోశ అనేది స్మూత్గా సాఫ్ట్గా వస్తుందన్నమాట. నేనైతే నైట్ నానబెట్టేస్తున్నాను. మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మీకు చూపిస్తున్నా చూడండి, చక్కగా నానిపోయినాయి ఇవన్నీ కూడా. వాటర్ కూడా బాగా అబ్జర్వ్ చేసేసుకున్నాయి. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొన్ని కొన్ని అయితే వేసుకుంటూ అన్నీ ఒకసారి కాకుండా కొద్ది కొద్దిగా జార్ ఎన్ని అయితే పడుతుందో అన్నీ వేసుకుంటూ మనం మెత్తగా దోశ బ్యాటర్ లాగే చేసుకోవాలి. రెండు మూడు విడతలుగా అయితే మనం వేసుకొని మెత్తగా చేసుకోవాలి. వీటితో పాటుగానే నేను డైజెషన్ కోసం అయితే ఇందులోకైతే కొంచెం అల్లం ముక్కలు కూడా వేసుకుంటున్నా. దాంతోపాటు ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని, అలాగే ఒక పెద్ద టేబుల్ స్పూన్ అని పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటాను. దీనివల్ల ఈ దోశ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లేదంటే కొర్రలు తర్వాత క్వినోవా సీడ్స్ వల్ల కొంచెం చేదు అనిపిస్తుంది కాబట్టి కొబ్బరి వేయడం వల్ల అది కవర్ అయిపోతుంది. వాటర్ వేసుకుంటూ కొద్ది కొద్దిగా ఇలా మనము మెత్తగా దోశ బ్యాటర్ లాగా తయారు చేసుకోవాలి. ఇలాగే మీరు ఎన్ని తీసుకున్నారని కూడా రెండు మూడు విడతలుగా అంతా వేసుకొని పిండినైతే ఇలా చక్కగా మెత్తగా చేసేసుకొని పెట్టుకోవాలా.
ఇదంతా నాకైతే ఇప్పుడు ఎక్కువ అవుతుంది కాబట్టి నేను ఇంకా సాల్ట్ తర్వాత వంట సోడా ఏం వేయకుండానే కొద్దిగా అయితే పక్కన తీసి పెట్టేస్తున్నాను నేను. దీని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని నెక్స్ట్ మళ్ళీ ఇంకొకసారి వాడుకుంటాను. ఇప్పుడైతే నాకు ఈ చిన్న గిన్నెలోది కరెక్ట్గా సరిపోతుంది. దీన్ని ఒకసారి అంతా కూడా బాగా చక్కగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కాస్త సాల్ట్ వేసుకుందాం. అలాగే ఒక చిటికెడంతా వంట సోడా కూడా వేసుకుందాం. ఎందుకంటే ఇప్పుడే మనము మిక్సీ వేసాం కాబట్టి దోశ బాగా పొంగాలంటే ఖచ్చితంగా చిటికెడంతా వంట సోడా అయితే వేయాలి. గట్టిగా రాకుండా దోశలు కూడా బాగా స్మూత్గా దూదులాగా వస్తాయన్నమాట. ఇలా కొద్దిగా చిటికెడ వేసుకుంటే వంట సోడా. ఇది వేసాక మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. మీకు ఒకవేళ టైం ఉన్నట్టయితే కనీసం ఒక వన్ అవర్ లేదా హాఫ్ అన్ అవర్ పాటు పిండిని అలాగే పక్కన పెట్టేయండి. లేదు టైం లేదంటే వెంటనే చేసేసుకున్నా కూడా బాగా స్మూత్గా వస్తాయి. స్టవ్ పైన అయితే తవా పెట్టేసుకుని ఫస్ట్ అయితే ఆనియన్ అయితే ఇలా రుద్దుకున్నట్టయితే మనకు ఇబ్బంది పెట్టకుండా దోశ అనేది చక్కగా లేస్తుందన్నమాట. ఒక గరిటె తీసుకొని గరిటె నిండుకు తీసుకొని మీకు కావాల్సిన సైజు దోశనైతే వేసేసుకోండి. చాలా అంటే చాలా స్మూత్గా ఉంటాయి. పిల్లలు కూడా బాగా ఇష్టపడి తింటారు. మంచి బలం కూడా. మనం ఇప్పటి నుంచే షుగర్లు రాకుండా ఇవన్నీ తిన తినడం అయితే అలవాటు చేసుకోవాలి. పిల్లలు కూడా అలవాటు చేయాలి. నెక్స్ట్ జనరేషన్ ఎలా ఉంటుందో తెలియదు పిల్లలకు. అందుకే ఇప్పటి నుంచే వాళ్ళకి ఇలాంటివన్నీ కూడా చక్కగా అలవాటు అయితే చేయాలి మనం. మీకు ఇష్టమైతే రెండో సైడ్కి టర్న్ చేసుకోండి, లేదంటే అలాగే తీసేసుకున్నా కూడా బాగుంటుంది. ఇలాగే నెక్స్ట్ ఉన్న దోశలు కూడా సేమ్ ప్రాసెస్ వేసేసుకోండి. దీంట్లోకి కొత్తిమీర చట్నీ అయినా లేదంటే పుదీనా చట్నీ అయినా కూడా చాలా బాగుంటుంది. సో ఆకుకూర ఏదైనా కానీ వేసి చట్నీ చేసుకున్నారనుకో ఈ రోజుకి సరిపడా మనకు కాల్షియం కావచ్చు, ప్రోటీన్స్ కావచ్చు, అన్నీ కూడా పుష్కలంగా అయితే మనకు బాడీకి అయితే అందుతాయి. మా పిల్లలు అయితే చాలా ఇష్టపడి తినేసారు ఈరోజు, బాగుందని చెప్పి. చూసారు కదా, చాలా ఈజీగా క్విక్గా అయిపోయింది. Tasty recipe and healthy recipe. మీకు కూడా నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన వరు మిరాకిల్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye. Thanks for watching.